Hi, hello, నమస్తే, welcome to Hit TV. చాలా రోజుల నుంచి మనకి సోషల్ మీడియాలో కానీ ఎక్కడ ఏ వార్తలో చూసినా కానీ వారణాసి మూవీ గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ వారణాసి మూవీలో ప్రకాష్ రాజ్ పాత్ర కూడా ఉంది అంటూ చాలా రోజుల నుంచి చాలా కథనాలు వస్తూనే ఉన్నాయి. అయినా సరే సరైన క్లారిటీ ఇన్నాళ్ళ వరకు రాలేదు. ఎట్టకేలకు ఇప్పుడు ప్రెజెంట్ మనకి నిజంగా ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ వారణాసి మూవీలో ఉంది అంటూ తేల్చేయడం జరిగింది. నిన్న మనం చూసుకున్నట్లయితే ప్రకాష్ రాజ్ గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది. వారణాసి ఫస్ట్ షెడ్యూల్ నాది కంప్లీట్ అయింది, సెకండ్ షెడ్యూల్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నా. అలాగే నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు ఎంటైర్ వారణాసి మూవీ టీం మొత్తానికి thanks తెలియజేస్తూ ట్వీట్ పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అసలు ప్రకాష్ రాజ్ది మహేష్ బాబు గారి కాంబినేషన్స్ మనం చూసుకున్నట్లయితే వాళ్ళ కాంబినేషన్స్ ఎన్ని మూవీస్లో ఎన్ని హిట్ కాంబినేషన్, అసలు హిట్ పేర్ అని చెప్పుకోవాలి. అందుకే రాజమౌళి గారు ఏరి కోరి ప్రకాష్ రాజ్ గారిని తెచ్చుకున్నారు అంటూ చెప్పడం కూడా చాలా వరకు మనం వింటూనే ఉన్నాం. ఏదేమైనా కానీ ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే వీళ్ళ యాక్షన్ సీక్వెన్సెస్లో మనం చూసుకున్నట్లయితే ఒక్కడు మూవీలో ప్రకాష్ రాజ్ చూపించే పాత్ర అసలు మైండ్ గేమ్తో, అసలు ఈ మైండ్ గేమ్లో మహేష్ బాబుకి ప్రకాష్ రాజ్కి మధ్యన సన్నివేశాలు చాలా క్లారిటీగా ఉంటాయి. అలాగే హిట్ పేర్ అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఒక్కడు మూవీ కానీ, పోకిరి మూవీ కానీ, అలాగే దూకుడులో చూసుకున్నట్లయితే మనకి ఒక తండ్రి క్యారెక్టర్ చేయడం జరిగింది. ఆ తండ్రి క్యారెక్టర్ అయినా సరే వీళ్ళిద్దరి మధ్యన పండిన పెయిర్ అనేది చాలా గ్రేట్ పెయిర్ అని అయితే చెప్పుకోవాలి. అందుకే ఏమో రాజమౌళి గారు నిజంగా ఏరి కోరి ప్రకాష్ రాజ్ గారిని తీసుకున్నారు అని అయితే చెప్పడం జరిగింది. ఇన్నాళ్ళు సోషల్ మీడియాలో కానీ చాలా వార్తల్లో కానీ ప్రకాష్ రాజ్ పాత్ర ఉంటుంది వారణాసి మూవీలో అంటే చాలా వరకు నమ్మకం కలగలేదు. కానీ వ్యూయర్స్ మాత్రం చాలా వరకు వీళ్ళది హిట్ పేరు కాబట్టి పక్కా ఉండే ఉంటుంది. ఎందుకంటే మహేష్ బాబు గారితో ప్రకాష్ రాజ్ గారు ఏ పేరు కలిపినా సరే వీళ్ళది హిట్ కాంబినేషన్ అవుతుంది, ఆ మూవీ కూడా హిట్ అవుతుంది అంటూ చాలా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఎట్టకేలకు ఇది నిజమని ప్రకాష్ రాజ్ గారే తేల్చేయడం జరిగింది. ఏదేమైనా కానీ వీళ్ళ మూవీస్ మనం చూసుకున్నట్లయితే గుంటూరు కారం, అలాగే గుంటూరు కారం, సరిలేరు నీకెవ్వరు, అలాగే పోకిరి, ఇలా మనం ఎన్ని చూసుకున్నట్లు కానీ ఎక్కువగా మనం చూసుకున్నట్లయితే ఒక పొలిటికల్ వేలో వీళ్ళ పేర్స్ ఎక్కువగా ఉన్నట్టు అర్థమవుతుంది. పొలిటికల్ వేలో ఒక విలన్ క్యారెక్టర్ రూపం అయితే వీళ్ళది హిట్ పేర్ అని చెప్పుకోవాలి. ఏదేమైనా కానీ నిజంగా ప్రకాష్ రాజ్ గారు ట్వీట్లో తెలియజేయడం జరిగింది. ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ షెడ్యూల్ కోసం వెయిట్ చేస్తున్నాను. నిజంగా ఈ ఛాన్స్ ఇచ్చినందుకు రాజమౌళి గారికి అలాగే ఆ మూవీ టీం అందరికీ thanks తెలియజేస్తున్నాను అంటూ ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. అలాగే ప్రియాంక చోప్రా గారిని అందరినీ, పృథ్వీరాజ్ గారిని అందరినీ thanks తెలియజేస్తూ నా సెకండ్ షెడ్యూల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నానని ఎట్టకేలకు అతని పాత్ర వారణాసి మూవీలో ఉంది అంటూ కన్ఫర్మేషన్ ఇచ్చేయడం జరిగింది. దీన్ని బట్టి మనం చూసుకుంటే మహేష్ బాబు లిస్ట్లో మరో హిట్ కొట్టేశాడు అని అయితే చాలా మంది వ్యూవర్స్ మనకి కామెంట్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఏ మూవీలో అయితే వీళ్ళిద్దరు పేరు ఉంటుందో, ప్రకాష్ రాజ్ అలాగే మహేష్ బాబు పేరు ఉంటుందో, ఆ మూవీ పక్కా హిట్టే కొడుతుంది అంటూ చాలా మంది వ్యూవర్స్ మనకి కామెంట్స్ పెడుతున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే నిజంగా చాలా రోల్స్ వీళ్ళు ప్లే చేసినప్పటికీ ఒక్కడు చూసుకున్నట్లయితే ఒక సెన్సేషన్ అని చెప్పుకోవచ్చు. అలాగే మనకి చాలా మూవీస్ ఉన్నాయి నిజం, కానీ ఇలా చూసుకున్నట్లయితే ఎక్కువగా విలన్ రోల్స్ ఎక్కువగా ఉండడం వీళ్ళది పేరు. మరి ఈ మూవీలో, ఈ వారణాసి మూవీలో వీళ్ళు అసలు ప్రకాష్ రాజ్ పాత్ర ఏంటి, అసలు విలన్ రోలా లేకపోతే ఏంటి ఈ మూవీలో? మరి వారణాసి మూవీలో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ని ఎలా చూపించబోతున్నారు, ఆ పాత్ర ఏంటి, ఒక పాజిటివ్ పాత్రనా లేకపోతే నెగిటివ్ పాత్రనా, ఏ రోల్ ప్రకాష్ రాజ్ని చూపించబోతున్నారు అంటూ వ్యూవర్స్ అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. మరి ఈ ఎగ్జైట్మెంట్ని అసలు వీడాలి అంటే ఈ మూవీ ఎలా ఉండబోతుంది, అసలు ఇందులో ప్రకాష్ రాజ్ పాత్ర ఏంటి అని తెలియాలంటే ఈ మూవీ రిలీజ్ అయినంత వరకు మనందరం వెయిట్ చేస్తూ ఉండాల్సిందే. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.